అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మనం సోదరులకు రాఖీ కట్టినప్పుడు, రక్షాబంధం కట్టినప్పుడు ఏవేవి శుభ శుభదాయకమైన వస్తువులు ఏవేవి సమకూర్చుకోవాలో నేను వివరంగా చూపిస్తున్నాను. అందరికీ నమస్కారం అండి. రాఖీ పండగ వస్తుంది. రేపే రాఖీ పౌర్ణమి, పంతొమ్మిదవ తారీఖు సోమవారము, ఆగస్టు. రాఖీ పౌర్ణమి రోజు మనము శుభదాయకంగా సోదరులకు కట్ కట్టుకునే రక్షాబంధనే ఈ రాఖీ. ఈరోజు రాఖీ పౌర్ణమి రోజు మనం ఏవేవి శుభకార్యం శుభకా శుభంగా తీసుకోవాలి, సోదరుల కోసం ఏవేవి సమకూర్చుకోవాలి నేను చూపిస్తున్నాను. ముందుగా అయితే ఇత్తడి ప్లేటు తీసుకోవాలండి. ఇత్తడి ప్లేటు శుభ్రంగా కడిగి తూడ్చిపెట్టుకొని అందులో ముందు రెండు తమలపాకులు, రెండు ఒక్కలైతే ముందుగా శుభంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, అక్షతలు ముందుగా తయారు చేసి పెట్టుకోవాలి. అక్షతలు అంటే బియ్యంలో కాస్తంత ఆవు నెయ్యి, పసుపు వేసి కలిపితే ఇలా అక్షంతలు అయితే తయారవుతాయి. ఇవన్నీ శుభదాయకం కాబట్టి మనం అన్నీ అన్నీ సమకూర్చుకొని సోదరుడికి సోదరులకు రాఖీ బంధన్, రక్షాబంధన్ కట్టుకోవాలి. శుభ శుభము అన్నప్పుడు మనం పుష్పాలు కూడా, పువ్వులు కూడా శుభ శుభదాయకమే, శుభంగా మనం తీసుకుంటాము. ఆ తర్వాత పండు, ఫలము, స్వీటు ఇవన్నీ మనం ఇష్టం ప్రకారము అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఎందు మన పో పండు అనేది ఫలము అనేది ఏ ఫలమైనా తీసుకోవచ్చండి. అన్ని ఫలాలు శుభ శుభదాయకమే. నేను రక్ష అనేది నేను దూదితో ఇలా దారంతో చేసిన రక్షను చూపిస్తున్నాను. ఇవే ముఖ్యమండి. రక్ష అంటే మనం సోదరుడికి సోదరులకు కట్టుకునేది రక్షాబంధన్ కాబట్టి మంచి ఒక పువ్వులు అల్లే దారానికి పసుపు రాసి దానికి తమలపాకు కట్టి మనం తోరంగా ఎలా కట్టుకుంటామో అలాగే తయారు చేసి రక్షాబంధనం అప్పట్లో అలా ఉండేది. చెల్లి, అక్క, తమ్ముళ్లకు, అన్నయ్యకు రక్ష అనేది అలా కట్టేది. ఇప్పుడు అందుబాటులో మనకు చక్కగా రాఖీలు తయారయ్యి మార్కెట్లో దొరుకుతున్నాయి. కాబట్టి ఏ రాఖీ అయినా తెచ్చుకోండి. రాఖీ అంటే మనకు ఏదైనా వెండి కావచ్చు, బంగారం కావచ్చు, మామూలు రాఖీలు కావచ్చు, మన స్తోమతను బట్టి రాఖీ అనేది, బంధన అనేది, రక్షాబంధన అనేది మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. సోదరుడు రాగానే మనకు కాళ్ళకు ముందు మనము సోదర సోదరీల వాళ్ళ చెల్లెలు కానీ అక్క కానీ అన్నయ్య వాళ్ళ ఇంటికి, తమ్ముళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవన్నీ శుభదాయకంగా తీసుకువెళ్ళి అక్కడ వెళ్ళి ముందుగా లోపలికి వెళ్ళకముందే ముందు కాళ్ళు కడుక్కోవాలండి. కాళ్ళు కడిగిన తర్వాతనే ఇంటిలోకి వెళ్ళాలి. ఎందుకంటే దూర ప్రయాణం నుంచి చేసినప్పుడు ఎక్కడైనా ఊరు కావచ్చు, మనం వేరే బస్తీ కావచ్చు, వెళ్ళగానే ముందు కాళ్ళు అయితే కడుక్కొని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళి సోదరుడికి సో అన్నయ్య కానీ తమ్ముడికి కానీ రాఖీ బంధన అనేది ఇలా అన్నీ తయారు చేసుకొని ఆ సోదరికి ముందుగా నుదుటిపైన కుంకుమ పెట్టి, ఆ తర్వాత ఆ రక్షాబంధన్ని చేతికి కట్టి, ఆ తర్వాత అక్షతలు అన్నయ్య అయినా సరే అండి, తమ్ముడైనా సరే అండి, అక్షతలు అయితే సోదరి అంటే చెల్లెలు కావచ్చు, అక్క కావచ్చు, తలపైన వేస్తే ఆ అమ్మవారి దీవెనలాగా తన చెల్లి కానీ అక్క కానీ దీవిస్తుంది అని వాళ్ళు భావించుకొని రక్షగా ఉండాలని చెప్పి రక్ష కట్టి మా అన్నయ్యను మా తమ్ముడిని చిరకాలము ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, సంతానముతో, సౌభాగ్యముతో, వదినలు సౌభాగ్యంతో అందరూ కలకలలాడుతూ ఉండాలని ఆ రక్ష కట్టి వాళ్ళను దీవించి వాళ్ళు పెట్టే కానుకలు ఏదైనా సరేనండి, పండు కావచ్చు, ఫలము కావచ్చు, తర్వాత స్తోమతను బట్టి చీర కావచ్చు, నగరూపం కావచ్చు, మనం సాం డబ్బు రూపం కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. ప్రతి మనం వాళ్ళు ఏది పెట్టినా మనం సంతోషంగా స్వీకరించడమే. సో అక్క కానీ చెల్లెలు కానీ సంతోషించాలి. కాబట్టి ముందుగా రాఖీ కట్టిన తర్వాత అక్షతలు వేసి స్వీట్ అయితే మనం ఏదైనా స్వా వారికి నోరు తీపి తీయాలి తీపి చేయాలి కాబట్టి మీరు ఏ స్వీట్ తీసుకున్నా మంచిదే. కానీ స్వీటు లేదు అన్నప్పుడు ఫలమైన ఇవ్వచ్చు, బెల్లమైనా ఇవ్వచ్చండి. బెల్లం కాస్త అంత రక్ష కట్టి నోట్లో తీపి చేసాం తీపి చేస్తే అంత శుభదాయకం ఉంటుంది. ఈ రక్షాబంధనకి కావాల్సినవన్నీ మీకు చూపించాను. మీరు మీ సోదరులకు రక్ష ఈ రకంగా కట్టుకుంటే అంత శుభదాయకమే ఉంటుందండి. రక్షాబంధన అనేది మనకు మన సోదరుడు చిరకాలము ఆయురారోగ్యాలతో చక్కగా విలసిల్లాలని తోబుట్టు తన అన్న అన్నను తమ్ముడిని అంత సంతోషంగా దీవి దీవిస్తుంది. ఆ సోదరి దీవెననే వాళ్ళకు రక్ష. అందరూ సోదరులకు రక్ష కట్టి ఆనందంగా ఉండాలని కోరుకుంటే నమస్తే.